హాయ్ ఎవ్రీవన్, నేను మీ చెంచురెడ్డిని. ఆధార్ అనేది 12 అంకెల ప్రత్యేకమైన గుర్తింపు సంఖ్య. దీనిని Unique Identification Authority of India UIDAI వారు జారీ చేస్తారు. ఇది ప్రతి వ్యక్తికి ఒక ప్రత్యేకమైన గుర్తింపు సంఖ్య. దీనిని అనేక ప్రయోజనాల కొరకు ఒక డిజిటల్ ఐడి వలె ఉపయోగిస్తారు. మరి ఇంతటి ప్రాముఖ్యం కలిగిన ఆధార్ సంఖ్యను మర్చిపోవడం లేదా పోగొట్టుకోవడం జరిగితే వ్యక్తులు ప్రయోజనాలను పొందటంలో అనేక అసౌకర్యాలకు గురవుతారు. మరి ఈ పోగొట్టుకున్న లేదా మర్చిపోయిన ఆధార్ సంఖ్యను తిరిగి పొందటం ఎలా అనేటువంటి విషయాన్ని ఈ వీడియోలో మనం చూస్తాం. దీన్ని మనం రెండు పద్ధతుల్లో తిరిగి రాబట్టుకోవచ్చు. ఇక వీడియోలోకి వెళ్దాం. మొదటి పద్ధతి, ఇందులో రెండు ఆప్షన్స్ ఉన్నాయి. ఆప్షన్ 1, ఆధార్ నమోదు కేంద్రంలోని ఆపరేటర్ సహాయంతో ఆధార్ సంఖ్యను తిరిగి పొందవచ్చు. ఆధార్ నంబర్ పోగొట్టుకున్న వ్యక్తి స్వయంగా ఆధార్ ఎన్రోల్మెంట్ సెంటర్కి వెళ్ళి వారి పేరు, లింగం, జిల్లా లేదా పిన్ కోడ్ మొదలగు సమాచారాన్ని ఆపరేటర్కి ఇవ్వాలి. ఈ వివరాలు కూడా చాలకపోతే పుట్టిన సంవత్సరం, కేర్ ఆఫ్ రాష్ట్రం, ఇంకా అడ్రస్ వివరాలు ఏమైనా కూడా ఇవ్వాల్సి ఉంటుంది. తర్వాత ఆపరేటర్ ఒకే వేలిముద్ర లేదా సింగిల్ ఐరిస్ను ఉపయోగించి బయోమెట్రిక్ అథెంటికేషన్ చేస్తారు. పైన ఇచ్చిన వివరాలు సరిపోలితే ఆపరేటర్ ఈ ఆధార్ లెటర్ ప్రింట్అవుట్ ఇస్తారు. ఈ ఆప్షన్ ద్వారా మనం పొందలేకపోతే నెక్స్ట్ రెండో ఆప్షన్ ఉంది, ఆ ఆప్షన్కి వెళ్తాం. Option 2, UIDAI help line number 1947కు call చేయడం ద్వారా పోగొట్టుకున్న లేదా మర్చిపోయిన ఆధార్ నంబర్ని తిరిగి పొందవచ్చు. ఇందులో రెండు స్టేజ్లు ఉన్నాయి. మొదటి స్టేజ్లో టోల్ ఫ్రీ నంబరు 1947కు కాల్ చేయాలి. కాల్ సెంటర్ ఎగ్జిక్యూటివ్కు అవసరమైన డెమోగ్రఫిక్ వివరాలు అనగా మీ గ్రామము, మండలము, జిల్లా, రాష్ట్రము మొదలగు వివరాలు చెప్పాల్సి ఉంటుంది. ఒకవేళ మీరు చెప్పిన వివరాలకు మ్యాచ్ కనుగొనబడినట్లయితే కాల్ సెంటర్ ఎగ్జిక్యూటివ్ ద్వారా ఎన్రోల్మెంట్ ఐడి EID అందించబడుతుంది. ఈ నంబర్ను తప్పక రాసి పెట్టుకోండి. తర్వాత స్టేజీ 2, ఇది IVRS అంటే ఫోన్లో ఆటోమేటిక్గా కంప్యూటర్ అడిగే ప్రశ్నలకు మనం సమాధానం ఇవ్వాల్సి ఉంటుంది. మరలా 1947 కాల్ చేయండి. లాంగ్వేజ్ ఆప్షన్ ఎంచుకున్న తర్వాత రిక్వెస్ట్ స్టేటస్ కొరకు ఆప్షన్ 1ని నొక్కండి. తర్వాత ఆధార్ ఎన్రోల్మెంట్ స్టేటస్ రిక్వెస్ట్ కొరకు ఆప్షన్ 2ని నొక్కండి. తర్వాత స్టేజ్ 1లో మీకు ఇచ్చిన EID నంబర్ను, అంటే ఇంతకుముందే మీరు నోట్ చేసుకుని ఉంటారు, ఆ నంబర్ను ఎంటర్ చేయండి. తర్వాత IVRSకు మీ ఆధార్లో ఉన్న మీ పుట్టిన తేదీ మరియు పిన్ కోడ్ నంబర్ను ఇవ్వండి.
ఒకవేళ మ్యాచ్ దొరికితే, అంటే మీరు ఇచ్చిన వివరాలతో కంప్యూటర్లో ఉన్న వివరాలు సరిపోలితే IVRS ద్వారా ఆధార్ నంబర్ని తెలియజేస్తుంది. దాన్ని నోట్ చేసి పెట్టుకోండి. ఈ సేవ పూర్తిగా ఉచితం. రెండవ పద్ధతి, ఈ మొదటి పద్ధతి కంటే కూడా రెండవ పద్ధతిలో సులభంగా మనం నేరుగా మన ఇంట్లో కూర్చొని ఆధార్ నంబర్ని తిరిగి పొందవచ్చు. అది ఎలా అంటే, ఏదైనా బ్రౌజర్ని ఓపెన్ చేయండి. అడ్రస్ బార్లో myaadhaar.uidai.gov.in అని టైప్ చేసి ఎంటర్ మీద క్లిక్ చేయండి. ఇప్పుడు మీకు ఆధార్ వెబ్సైట్ హోమ్ పేజీ మనకి కనిపిస్తుంది. దీన్ని కిందకు జరిపితే ఇందులో మీకు రిట్రైవ్ EID లేదా ఆధార్ నంబర్ అని మీకు ఒక ట్యాబ్ కనిపిస్తుంది. ఈ విధంగా ఈ ట్యాబ్ మీద మనం క్లిక్ చేస్తాం. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీకు ఆధార్ నంబర్ కావాలన్నా లేదా ఎన్రోల్మెంట్ ఐడి నెంబర్ కావాలన్నా, అంటే ఎన్రోల్మెంట్ ఐడి నెంబర్ అంటే మనం ఫస్ట్ టైం ఆధార్ తీసుకున్నప్పుడు లేదా మధ్యలో ఆధార్ నంబర్ని మార్చుకున్నప్పుడు ఒక ఐడి నెంబర్ ఇస్తారు. అది 28 అంకెలు ఉంటుంది. దాని ద్వారా కూడా మనం ఆధార్ నంబర్ని తెలుసుకోవచ్చు. లేదా నేరుగా మీకు ఆధార్ నంబర్ కావాలంటే ఈ ఆధార్ దగ్గర చెక్ చేయండి. తర్వాత ఎంటర్ నేమ్ అన్న దగ్గర మీ పేరు టైప్ చేయండి. తర్వాత మొబైల్ నంబర్ అన్న దగ్గర మొబైల్ నంబరు లేదా మీ ఆధార్లో మీ ఈమెయిల్ ఐడి ఇచ్చి ఉంటే ఈమెయిల్ ఐడి ఏదైనా ఒకదాన్ని ఇచ్చి, తర్వాత ఇక్కడున్న ఈ క్యాప్చాని ఇక్కడ ఎంటర్ చేసిన తర్వాత సెండ్ OTP మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మీకు OTP మీ ఆధార్కి లింక్ అయినటువంటి మొబైల్కి వస్తుంది. ఈ విధంగా OTP enter చేసి సబ్మిట్ మీద మనం క్లిక్ చేస్తే మీకు your Aadhaar number is sent your registered mobile number అని ఈ విధంగా మనకు ఒక మెసేజ్ వస్తుంది. మీ మొబైల్కి ఈ ఆధార్ నంబర్ని పంపించడం కూడా జరుగుతుందన్నమాట. ఈ విధంగా మనం ఈ రెండో పద్ధతిలో సులభంగా, అంటే మొదటి పద్ధతి కంటే కూడా ఇంకా సులభంగా మనం పోగొట్టుకున్నటువంటి లేదా మర్చిపోయినటువంటి ఆధార్ నంబర్ని పొందవచ్చు అన్నమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేయండి.